కొండ డబ్బులు ఇవ్వాలి కదా ఆయనకి. ఇవ్వాలా? డబ్బులు టైట్ అయిపోయినాయి ఏంటి? ఇదిగో పడవ ఆయనకు వంద అయితే ఇస్తున్నామండి. ఇదిగో ఇచ్చి ఇచ్చుకోడు,
అందించారా? నీళ్ళు పట్టింది.
ఇచ్చుకోకపోతే తెచ్చి ఇబ్బంది పెట్టకు. ఈ మా వాడు ఇంకా అన్నం తినలేదండి. ఈ అల్లరి చూడండి ఇవాళ. రే నాన్న
మళ్ళీ
పర్లేదు ఇచ్చే
వాటర్ డబ్బా మందేనా?
అంతే. అదే ఎవరు మరి?
అది చూడే.
అరే నాన్న అవతలకి వెళ్ళేటప్పటికి ఈ రప్పలో తిరిగేటప్పటికి ఎండిపోతారా అవన్నీ. ఆవిడ మంచినీళ్ళు తాగుతుంది మీకు.
తాగానా?
నాలుగు వందల ఇల్లు ఉంటాయండి. గోదావరి వస్తే మొత్తం ఇదంతా మునిగిపోద్దండి.
మునిగిపోతండి.
వీళ్ళకి కూడా ఇంటి వెనకాల దాకా వస్తుంది, కానీ వీళ్ళు ములగరండి.
ఆహా.
అదండి మరి లంక అంటే.
మరి పేరుపాలెం అండి.
పేరుపాలెం అండి, అంతర్వేది దగ్గరదండి.
అంతర్వేది దగ్గర బీచ్ అండి.
సముద్రం మొత్తం మునిగిపోతాయి.
బీచ్ని వదిలేసి ఇక్కడ దాకా వచ్చారేంటండి మీరు?
బీచ్కి మామూలుగా గుడికాని వచ్చేవాడు.
గుడికని వచ్చారండి.
మా బీచ్ దగ్గర అండి మాది బాగా.
అంతర్వేది బోల్డు మంది వస్తారు కదండి.
అంతర్వేది కాదండి మాది,
పేరుపాలెం కూడా బోల్డు మంది వస్తారు కదండి. అక్కడ ఏసుబాబు గుడి ఉంటుంది.
పేరుపాలెం బీచ్ అండి. ఆంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి, మత్తి సత్యనారాయణ, పాండురంగడి గుడి అన్నీ కట్టేశారండి. మా ఊరు గోళ్ళు దాని వచ్చేస్తారండి.
బీ బీ బీచ్కి దగ్గరలో కట్టారండి అవన్నీ.
ఆ బీచ్లో ఇలాగండి సముద్రం ఇలాగ ఉంటాయండి గుళ్ళు వరస.
అవునండి, నేను రాలేదండి ఎప్పుడు పేరుపాలెం.
ఎప్పుడు రాలేదండి, బోళ్ళు జనం వచ్చేస్తారండి ఎక్కడెక్కడి నుంచో. పేరుపాలెం పేరుపాలెం మాకు చెట్టు పరిచయం.
ఇక్కడ అండి ఇక్కడ మొక్కున్నామండి.
ఆహా.
ఆ పిల్ల ఇలా సన్నగా అయిపోతుందండి, సిక్కిపోతుంది, పడిపోతుంది.
అదంతా ఎండే కదా.
అంత ఛార్జ్ పెట్టుకుని ఎండలో కూర్చోటానికి వచ్చారండి ఇక్కడికి.
మళ్ళీ వెళ్తామనుకో నా దాడతాం కోసం వచ్చాము.
డబ్బులు వసూలు చేస్తున్నాడు పడవలోకి వెళ్ళి. అదే కాకుండా ఇందులో కాకుండా టికెట్ అలా నీళ్ళేనట్టున్నాడు.
అతను అయితే ఆదివారం కంపల్సరీ ఉండాలి.
ఉండాలి ఏలేసుకుంటామండి. అది చూడమ్మ ఎలా దున్నుకున్నారు.
గోదావరి మాకు సొంతం కదా.